Hey friends, welcome back. మీ పాయసం చేసినప్పుడు చల్లారేలోపు చాలా చిక్కగా గట్టిగా అయిపోతుందా హల్వాలాగా? అలా కాకుండా ఉండాలంటే ఈసారి పాయసాన్ని ఇలా చేయండి. ఒక గిన్నెలో పాలు బాగా బాయిల్ అవ్వడానికి పెట్టేయండి. సపరేట్ గిన్నెలో నెయ్యిలో బాగా దూరంగా వేయించుకొని సేమియాని ఇలా ఒక గ్లాస్ నీళ్లు వేసి బాయిల్ చేసుకోండి. ఇలా సపరేట్గా బాయిల్ చేయడం వల్ల సేమియా ఎక్కువగా పాలు పీల్చి గట్టిగా అవ్వదండి. చాలా కరెక్ట్ కన్సిస్టెన్సీలో పాయసం ఉంటుంది. సో ఇలా బాయిల్ చేసుకున్న సేమియాని పాలలో వేసి ఒక త్రీ ఫోర్ మినిట్స్ మళ్ళీ బాయిల్ చేసుకొని రుచికి సరిపడా పంచదార, అలాగే నేను మిల్క్ మేడ వేస్తానండి. దీనివల్ల పాయసానికి చాలా మంచి కలర్ వస్తుంది. కొద్దిగా యాలకుల పొడి వేసి ఒక రెండు మూడు నిమిషాలు బాగా బాయిల్ చేసుకోండి. చూడండి, నేను ఇప్పుడు దీన్ని స్టవ్ కట్టేసి కొద్దిసేపు వదిలేస్తానండి. దాని తర్వాత ఒక ప్యాన్లో నెయ్యి వేడి చేసుకొని బాదం పలుకులు, కాజు, సార పలుకులు, కర్బూజా విత్తనాలు, కిస్మిస్ వేసి దూరగా వేయించి చూడండి. నేను స్టవ్ కట్టేసి కూడా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయ్యింది. అయినా కన్సిస్టెన్సీ చూడండి పాయసాన్ని ఎంత బాగుందో.